దాదాపు 10 నెలల క్రితం దక్షిణాఫ్రికా గడ్డపై Tilak Varma వరుసగా 2 టీ20లో సెంచరీలతో చెలరేగాడు. ఆ తర్వాత భారత్కు రాగానే టీ20 క్రికెట్లో వరుసగా 3 సెంచరీలు బాదిన ఏకైక ఆటగాడిగా కొత్త రికార్డ్ సృష్టించాడు. ఆ తర్వాత చెన్నైలో ఇంగ్లాండ్పై అజేయంగా చేసిన 72 పరుగులు అతని సత్తాను మరోసారి చూపించాయి. అయితే కొద్ది రోజులకే ఐపీఎల్లో అతనికి అవమానకర స్థితి ఎదురైంది. ఈ సీజన్లో లక్నోతో జరిగిన మ్యాచ్లో టీమ్ మేనేజ్మెంట్ అనూహ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా రిటైర్డ్ అవుట్తో తిలక్ను బయటకు పంపించారు. అయితే అదృష్టవశాత్తు ఐపీఎల్లో ప్రదర్శన తిలక్ అంతర్జాతీయ కెరియర్పై ప్రభావం చూపించలేదు. గాయాల నుంచి కోలుకున్న తర్వాత సహజంగానే ఈసారి ఆసియా కప్ టీంలో అతనికి స్థానం లభించింది. వరుసగా చక్కటి ఇన్నింగ్స్తో తన ముద్ర చూపించిన అతను లంకతో చివరి మ్యాచ్లో త్రుటిలో అర్ధ సెంచరీ కోల్పోయాడు. అయితే తన విశ్వరూపం చూపించాల్సింది ఇక్కడ కాదు అన్నట్లుగా అత్యుత్తమ ప్రదర్శనను ఫైనల్ కోసం దాచి ఉంచినట్లున్నాడు. అసాధారణ షాట్లతో జట్టుకు ఆసియా కప్ అందించే వరకు ఆగకుండా తానేంటో నిరూపించుకొని తిలక్ సగర్వంగా నిలిచాడు.